ఇందాక మహాన్యూస్ కార్యాలయం పైన బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలు దేనికి దాడి చేశారు ఐదని చూస్తే, రాత్రి కేటీఆర్ గారి పైన అత్యంత దారుణమైన అసత్యమైన ప్రచారం. నిజం చెప్పాలంటే కుటుంబ సభ్యులు కూడా ఎంత మనోవేదనకు గురవుతారంటే, మహిళలను కూడా కించపరిచేలాగా అసలు ఏ ఒక్కరిని కూడా పట్టించుకోకుండా మనకు ఒక మీడియా చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టానుసార రీతిలో వార్తలు ప్రసారం చేసుకుంటూ, అసలు ఆ వార్తలు ప్రసారం చేయటానికైనా కానీ ఆ వంశీకైనా ఎలా వచ్చింది మరి అనిపించింది. ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ థంబ్నెయిల్స్ ఘోరంగా ఉన్నాయి. దానిపైన కేటీఆర్ గారు మధ్యాహ్నం రియాక్ట్ అయ్యారు, ఏదైతే పేరు ఎత్తకుండా. తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే మహాన్యూస్ కార్యాలయం పైన దాడి చేశారు. దీనిపైన మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు. తెలంగాణ ప్రభుత్వానికి ఆయన రిక్వెస్ట్ చేశారు, మీడియా పైన ఇది దాడి సరైన పద్ధతి కాదు, బాధ్యుల పైన కఠినమైన చర్యలు తీసుకోండి, మీడియా హౌసెస్ మీద దాడి అసలు మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు రిక్వెస్ట్ చేశారు. దీనికంటే ముందుగా పవన్ కళ్యాణ్ గారికి నా రిక్వెస్ట్, లేకపోతే జనాలందరూ ఆలోచించి అడిగేది ఏంటంటే, మరి మీడియా స్వేచ్ఛ అది ఇదని మాట్లాడుతూ ఉన్నారు, తప్పు చేసినటువంటి వంశీ కార్యాలయం పైన దాడి చేశారు, తప్పుడు మాటలు మాట్లాడినటువంటివి ఆ విజువల్ లేకపోతే పూర్తిగా పెద్ద ఎత్తున వైరల్ అయింది, ఏదైతే వంశీ మాట్లాడిన తమ్నేల్ కానీ విజువల్స్ కానీ. ఇక్కడ సాక్షి కొమ్మినేని గారు ఒక్క మాట తప్పుడు మాట మాట్లాడాల. సాక్షి ఆ లైవ్ టెలికాస్ట్ పూర్తి స్థాయి అయిపోయాక ఎక్కడ కూడా అది మళ్ళీ పదే పదే ప్రసారం కూడా చేయాల. సాక్షి ఎవరైతే ఆ కృష్ణంరాజు అని చెప్పి బయట నుంచి వచ్చిన డిబేట్కి చెందినటువంటి ఒక వ్యక్తి మాట్లాడితే సాక్షికి ఏం సంబంధం, కొమ్మినేని గారికి ఏం సంబంధం, కొమ్మినేని గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? సాక్షి ఆఫీస్ పైన ప్రతి జిల్లాలో దాడులు జరిగినాయి, ఆ దాడుల్ని పూర్తి స్థాయిలో మీరు సమర్థించారు. మరి ఈరోజు మరి మహాన్యూస్ మరి ఎందుకు ఖండించారు? తగలబెట్టారు, గేట్లెక్కి గందరగోళం చేశారు, రాళ్ల దాడి చేశారు, సాక్షి అని పేరుని కూడా చింపి పారేసేటట్టు ప్రతి గ్రామ గ్రామాన మీరు ధర్నాలు చేశారు. మరి మహాన్యూస్ మీద అంత ప్రేమ, తెలంగాణ గవర్నమెంట్లో బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి అంత వాళ్ళ ఆగ్రహం వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతుంటే మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఇష్యూ పైన మీది ఈ స్పందన. వాస్తవానికి ఈ దాడుల సంస్కృతి మొదలుపెట్టింది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. మన సాక్షి మీద దాడి చేసేలేక వాళ్ళకు కూడా వచ్చింది, అక్కడ దాడి చేశారు రా బాబు, ఎట్టే మీడియా సంస్థల మీద దాడి చేస్తుంటే మనం కూడా దాడి చేయొచ్చు అని చెప్పి ఇటు పక్క వచ్చేసేలేకి మహాన్యూస్లో వాళ్ళు దాడి చేసి ఉండొచ్చు, ఇన్స్పైర్ అయ్యి ఉండొచ్చు. మీరు ఆ రోజే కానీ కఠినమైన చర్యలు ఆ సాక్షి ఆఫీస్ పైన దాడి చేసిన వ్యక్తులపైన మీరు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని ఉంటే, చట్టపరంగా మీరు చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు ఇంత దూరం వచ్చేది కాదు. మీరు ఇక్కడ లైసెన్స్ ఇచ్చేసి అక్కడ లైసెన్స్ లేదు అది అని చెప్తారా? వాళ్ళు మనుషులే కదా.
వాళ్ళు మనుషులే కదా. ఇదే పూర్తి స్థాయిలో రేపు గవర్నమెంట్ మారితే పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల పేరిట చెడు తమ్నేల్స్ పెట్టి చెడు వార్తలు ప్రసారం చేసి చివరికి ఢిల్లీ మద్యం కుంభకోణంలో కూడా భారతీ గారు హస్తమని నాడు TV5, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఎంత చెత్త వార్తలు ప్రసారం చేసింది మనం చూసామా? ఇక చెప్పాలనుకో లింకులు ఏర్పరచుకునేదాకా చెత్త చెత్త వార్తలు ఇంకా అయ్యి భారతీ గారిని నీచాతి నీచమైన మాటలు మాట్లాడుతూ ఇంత భవిష్యత్తులో నాకు తెలిసి బహుశా రెండు తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా పెద్ద ఎత్తున ట్రోలింగ్ గురైన మహిళ మాత్రం భారతి గారు. ఏ ఒక్క కుటుంబ సభ్యులను కానీ ఎవరిని కూడా ఎవరు టార్గెట్ చేయరు. మీడియాలే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి టార్గెట్ చేసినాయి మీడియాలే. ఎన్నిసార్లు టీవీ డిబేట్లలో వక్తల నుంచి డిబేట్ నడిపే వ్యక్తులు భారతి గారి పేరు ఉచ్చరించారు, ఎన్నిసార్లు ఉచ్చరించారు, ఎంత చెడు తమ్నేల్స్ ప్రసారం చేశారు. భవిష్యత్తులో రేపు రిపీట్ కావా? ఫ్రీ లైసెన్స్ మీరే ఇచ్చినట్టు కదా. ఇక్కడ సాక్షి పైన దాడులు చేశారు. రేపు వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మీరు వాళ్ళు దాడి చేసినప్పుడు తప్పే ఉంది, మనం కూడా ABN, TV5 లేకపోతే ఈనాడు కార్యాలయం మనం కూడా దాడి చేద్దామని ఆలోచన వాళ్ళకి ప్రేరేపించినట్టు కదా, వాళ్ళ కోతం ఇచ్చినట్టు కదా. జర్నలిస్టులను అరెస్ట్ చేశారు. రేపొద్దున ఏమైంది? ఈరోజు మాట్లాడిన వాళ్ళు మాట్లాడిన రేపు మన గవర్నమెంట్ ఇస్తే మనం కూడా అరెస్ట్ చేస్తాం కదా అనేది ధోరణి మీరు పెంచినట్టు కదా, మీరు పెంచినట్టు కాదా? సుప్రీంకోర్టులో కొమ్మినేని గారు కేసు అప్పుడు ఏం మాట్లాడారు? సాక్షికి ఏం సంబంధం, ఎవరో ఒకటి వచ్చి మాట్లాడితే కొమ్మినేని గారిని ఎందుకు అరెస్ట్ చేశారు, నవ్వితే అరెస్ట్ చేస్తారా అన్నారు. స్వయంగా సుప్రీంకోర్టు చెప్పింది కదా సాక్షికి సంబంధం లేదు, కొమ్మినేని గారికి సంబంధం లేదని. పవన్ కళ్యాణ్ గారు మరి మీరెందుకు మరి ఆంధ్రప్రదేశ్లో ఇష్యూ గురించి స్పందించలా? తెలంగాణ ఇష్యూ వచ్చేసి మీకు బాగా వచ్చేసింది ఆత్రం, అంత ఆనందమా? మీరే గతంలో మహాన్యూస్ని తిట్టారు. సుజనా చౌదరి గారి బినామీ, సుజనా చౌదరి గారి బినామీ. నేను చెప్తున్నాను, మీరు లీగల్గా మీరు వెళ్ళాల్సి వస్తుంది, మీ మీద మీరు అసలు మంచి పద్ధతి లేరు. అయితే స్వయంగా ABN తిట్టారు రాధాకృష్ణ గారిని అయితే ఇంకా పెద్ద మాటలు మాట్లాడారు, బట్టలు లేకుండా మాట్లాడుకుందాం ఐదు అన్నారు. TV9 రవిప్రకాష్ని తిట్టారు, మహాన్యూస్ని తిట్టారు, ఎంతంత పెద్ద పెద్ద మాటలు తిట్టారు. మరి ఇవాళ అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి, అన్నీ అందరూ మంచోళ్ళు. మీ అమ్మగారిని తిట్టారు ఐదని మీరే స్వయంగా మీడియా ముందుకు వచ్చి లేకపోతే ట్విట్టర్లోనో లేకపోతే బహిరంగ సభలో చెప్తారు. తర్వాత వచ్చి మాకేం నేను మర్చిపోయాను అంటే అందరూ మీలాగా మర్చిపోరు కదా, అందరూ మీలాగా మర్చిపోరు కదండి. ఈరోజు మహాన్యూస్ వంశీ బాధపడే మాటలకి అతను చేసిన పనులు ఎంత ఆషామాషి పనులా, ఎంత నీచమైన ట్రోలింగ్ చేశారు. ఎందుకే కొన్ని చెప్పడానికి కూడా మన నోరు ఖరాబ్ అయిపోద్ది చెప్తే.
ఈరోజు ఆంధ్రజ్యోతి, TV5 వాళ్ళు ప్రసారం చేసిన వార్తలకు వాళ్ళు ఇంకా ఈరోజు ఉలిక్కిపడతారు. అరే రే పెద్ద ఎత్తున మనం ఎంత చేస్తారు రేపు వాళ్ళు ఎట్లా అని వాళ్ళకి ఒకరోజు టైం వచ్చింది కదా, ఆ రోజు వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున బాధపడతారు. ఈ రోజు వాళ్ళకి కానరాపోవచ్చు, ఒకరోజు వాళ్ళకి వచ్చింది. ఎందుకంటే ఇదే సాక్షి పైన దాడి జరిగినప్పుడు వీళ్ళు సమర్థించారు. ఎవరైతే ఈ TV5, ఈ ఆంధ్రజ్యోతి, ఈ ఈనాడు, ఈ మహాన్యూస్ వీళ్ళందరూ సమర్థించారు సాక్షి పైన దాడులు చేస్తున్న సందర్భంలో. ఈరోజు వాళ్ళపైన దాడులు బీఆర్ఎస్ వాళ్ళు చేస్తే ఎవరు సమర్థిస్తారు? మీరు మీరే వ్యతిరేకించుకుంటున్నారు. ఉపయోగం మా మీద దాడులు చేయకూడదు, మా మీద దాడులు చేయకూడదని. ఇది ప్రజాస్వామ్యం చీకటి రోజు మీడియా పైన దాడులని. మరి మీరు మీ మీద పక్కన వాళ్ళ మీద దాడి చేస్తే అబ్బా సూపర్ సూపర్ బాగా కొట్టారు బాగా కొట్టారు అని చప్పట్లు కొట్టాలి. ఎప్పుడైనా కానీ ఇటు గడియారం ఇటు తిరిగితే మళ్ళీ తిరిగి ముళ్ళు ఇటు తిరగాల, ఒకచాట ఆగిపోదు. రాత్రి చూసిన పగలు చూడాలి, పగలు చూసిన వాళ్ళు రాత్రి చూడాలి. మన టైం వచ్చిందా వెయిట్ చేయాలి అంతే. ఆ టైం అనేది ఎవరికైనా వచ్చింది. అది గ్రహించకపోతే అరాచకం సృష్టిస్తామంటే అట్ట.